నమస్తే, ఏపీ అమరావతి ఛానల్ స్వాగతం. ఈరోజు గుంటూరు జిల్లా పేరేచర్ల జంక్షన్ మనం చూద్దాం. పెదపలకలూరు నుంచి డైరెక్ట్గా ఇటుగా వస్తే మనం పేరేచర్ల జంక్షన్ వైపుగా రావచ్చు. గుంటూరు పెదపలకలూరు నుంచి పేరేచర్ల వైపుగా వస్తున్నాం చూడండి. ఇదంతా పేరేచర్ల గ్రామం, పేరేచర్ల జంక్షన్. ఎందుకంటే ఇటు పల్నాడుకి అటు హైదరాబాద్కి మధ్య మార్గంగా గుంటూరుకి సమీపంలో పేరేచర్ల జంక్షన్ చెప్పుకోవచ్చు. అటు వినుకొండ వెళ్ళాలన్నా, నరసరావుపేట వెళ్ళాలన్నా, శ్రీశైలం వెళ్ళాలన్నా సెంటర్గా కనిపిస్తుంది చూడండి. నిత్యం రద్దీగా కనిపించే centre Perecherla junction. Medikonduru bypass, Sattenapalli bypass పనులకి శ్రీకారం చుట్టారని చెప్పాలి. తొలి విడతలో 17.58 హెక్టార్ల భూమి సేకరించారు. రైతుల ఖాతాలో జమ చేశారు ప్రభుత్వ అధికారులు. ఈ విధంగా పనులు ప్రారంభించారు. ఇటువైపుగా చూడండి పేరేచర్ల జంక్షన్. మనం పేరేచర్ల మెయిన్ రోడ్ జంక్షన్కి వస్తున్నాం. నిత్యం ట్రాఫిక్ రద్దీ పెరుగుతూనే ఉంటుంది ఇటువైపుగా. పెద్దపలకలూరు నుంచి డైరెక్ట్గా ఇటుగా వచ్చేసాం చూడండి. కుడివైపు వెళ్తే మనం మేడికొండూరు వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా వెళ్తే వినుకొండ రోడ్డు వెళ్ళిపోవచ్చు. పెద్దదైన జంక్షన్ అన్నమాట. ఇటుగా తూర్పు వైపు వెళ్తే మనం గుంటూరు వైపు వెళ్ళిపోవచ్చు, బైపాస్ గుంటూరు వైపు వెళ్ళిపోవచ్చు అనమాట. ఫ్లైఓవర్ మీదుగా డైరెక్ట్గా గుంటూరు వెళ్ళిపోవచ్చు తూర్పు వైపుగా. అంటే ఇటు గుంటూరు వెళ్ళాలన్నా, కర్నూలు శ్రీశైలం వెళ్ళాలన్నా, నరసరావుపేట వెళ్ళాలన్నా, మేడికొండూరు వెళ్ళాలన్నా, సత్తెనపల్లి వెళ్ళాలన్నా ఈ సెంటర్ నుంచి మనం మారాల్సి ఉంటుంది. పేరేచర్ల జంక్షన్ పెద్దదైన జంక్షన్గా చెప్పుకోవచ్చు. నరసరావుపేట కర్నూలు లైన్ అటు, ఇటువైపు మేడికొండూరు సత్తెనపల్లి లైన్ ఇటువైపు. ఈ విధంగా నాలుగు రోడ్ల కూడలుగా పేరేచర్ల జంక్షన్ మనం చెప్పుకోవచ్చు. నిత్యం రద్దీగా ఉండే జంక్షన్. అయితే పేరేచర్ల నుండి కొండమోడు వరకు రహదారికి మోక్షం కలిగిందనే చెప్పవచ్చు. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది ఈ రహదారికి. ఎట్టకేలకు నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి చొరవతో పనులకి శ్రీకారం చుట్టారనే చెప్పాలి.
సత్తెనపల్లి సమీపంలో కంటిపూడి ప్రాంతంలో ఈ రోడ్డుకి విస్తరణ కార్యక్రమాలకి పనులకి శ్రీకారం చుట్టారు. రైతుల ఖాతాల్లో భూమి సేకరించినందుకు రైతుల ఖాతాల్లో జమ కూడా చేశారనమాట. చిన్న చిన్న వాగులు, వంతెనలు వాటికి కూడా మరమ్మతులు చేయిస్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పేరేచర్ల కొండమోడు జాతీయ రహదారి అంటే NH 167 AK, NH 167 AG Perecherla Kondamodu line అన్నమాట. దీనికి మేడికొండూరు వద్ద బైపాస్ రోడ్డు వస్తుంది, సత్తెనపల్లి వద్ద బైపాస్ రోడ్డు వస్తుంది. ఈ దిశగా ఇటు పల్నాడు వాసులకి అటు తెలంగాణకి వెళ్ళాలన్నా గుంటూరు నుంచి వచ్చే వారికి ఇది కీలకంగా మారిందన్నమాట. జంక్షన్ దాదాపు 8 రోడ్ల కూడల ప్రాంతంగా మనం చూడొచ్చు. నిత్యం రద్దీగా ఉంటుందన్నమాట ఈ జంక్షన్. గుంటూరు తర్వాత పెద్దదైన జంక్షన్గా ఈ సెంటర్ను మనం చూడొచ్చు. డైరెక్ట్గా అటు నరసరావుపేట వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా నరసరావుపేట, ఇటువైపు మేడికొండూరు వెళ్ళిపోవచ్చు. పెద్ద పలకలూరు నుంచి ఈ లారీలు వస్తున్నాయి చూడండి. ఇటు నుంచి ఇటు గుంటూరు వైపుగా వెళ్ళిపోతాయి. పెద్దదైన జంక్షన్ పేరేచర్ల జంక్షన్ మనం చూస్తున్నాం. ఈ సమీప ప్రాంతాలు కూడా మరింత విస్తరణ చేస్తారని చెప్తున్నారు రోడ్డుల్ని. ఏదైనా సరే గతం కంటే మిన్నగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పేరేచర్ల సీసీ రోడ్లు కూడా వేస్తున్నారు. ఇది గ్రామం అయినప్పటికీ ఎక్కువ రద్దీగా కనిపించే ఒక జంక్షన్గా చెప్పుకోవచ్చు. పేరేచర్ల గ్రామ పంచాయతీ అయినప్పటికీ కూడా ఇక్కడ గుంటూరు సమీపంలో ఉండటం, ఇటువైపు నరసరావుపేట వెళ్ళటానికి, ఇటు మేడికొండూరు వెళ్ళటానికి ప్రధాన కేంద్రంగా ఉంది. పేరేచర్ల మేడికొండూరు పంచాయతీలో మేడికొండూరు మండలంలో ఓ పంచాయతీగా చూడవచ్చు అన్నమాట. పంచాయతీ అయినప్పటికీ ఇది పట్టణీకరణగా కనిపిస్తుంది, ఒక నగరంగా కనిపిస్తుంది చూడండి. అది పేరేచర్ల ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. పేరేచర్లకి ప్రత్యేకంగా రైల్వే స్టేషన్ కూడా ఉంది. అటు నుంచి నరసరావుపేట వెళ్ళిపోవచ్చు అనమాట రైల్వే స్టేషన్ మీదుగా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ మరిన్ని విశేషాల గురించి, అమరావతి రాజధాని అంశాల గురించి, గుంటూరు అభివృద్ధి గురించి, హైవే రోడ్ల విశేషాల గురించి ఎప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విధంగా నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఈ పేరేచర్ల కొండమోడు రోడ్డుకి ఎంతగానో కృషి చేశారన్నమాట. ఎట్టకేలకు ఈ పనులు జరుగుతున్నాయి. మేడికొండూరు వద్ద, సత్తెనపల్లి వద్ద బైపాస్ రోడ్ల పనులకి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా కొండమోడు ఆ ప్రాంతాల్లో కూడా రోడ్డు విస్తరణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. కొండమోడు అంటే పిడుగురాళ్ళ సమీపంలో ఆ గ్రామం వస్తుంది. ఈ విధంగా రోడ్లు ఎప్పుడైతే విస్తరణ జరుగుతాయో అప్పుడు ప్రగతి సాధించవచ్చు, అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ని చూడవచ్చు అన్నమాట. ఎందుకంటే ఈ ప్రక్కనే తాడికొండ మండలం సమీపంలోనే అమరావతి రాజధాని విస్తరణ జరుగుతుంది కాబట్టి, అభివృద్ధి పనులు జరుగుతున్నాయి కాబట్టి ఈ దిశగా ఇటు పల్నాడు నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా, హైదరాబాద్ నుంచి పల్నాడు రావాలన్నా, ఇటు నుంచి రాయలసీమ నుంచి అమరావతి రాజధానికి నేరుగా రావాలన్నా ఈ పేరేచర్ల జంక్షన్ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే రాయలసీమ వాసులకి, పల్నాడు వాసులకి, తెలంగాణ వాసులకి అమరావతి రాజధాని రావడానికి ప్రధాన కూడలిగా, ప్రధాన మార్గంగా పేరేచర్ల జంక్షన్ మనం చూడవచ్చు. ఈ దిశగా గుంటూరు హైదరాబాద్ రోడ్డును కూడా ఆధునీకరణ చేస్తున్నారు. 4 లైన్లుగా విస్తరణ చేస్తున్నారు. అన్ని ప్రాంతాల్లో ఏకకాలంలో అభివృద్ధి జరుగుతుంది కాబట్టి త్వరితగతిన అభివృద్ధి చెందే అవకాశం ఉంది. అమరావతి రాజధానిలో బిల్డింగ్ నిర్మాణాల్లో వేగవంతం పెంచినట్లుగానే ఆంధ్రప్రదేశ్లో అన్ని రహదారులను కూడా విస్తరణ చేస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ దిశగా అన్ని ప్రాంతాలు ఏకకాలంలో అభివృద్ధి చెందాలనేది సీఎం గారి ఆలోచన విధానం. మనం పేరేచర్ల జంక్షన్ చూస్తున్నాం. ఈ విధంగా రోడ్డుని ఎప్పుడైతే మనం వెడల్పు చేస్తారో అప్పుడు ప్రమాదాలు జరగకుండా, రద్దీ లేకుండా సకాలంలో గమ్యస్థానానికి చేరుకునే అవకాశం ఉంది. ఈ పేరేచర్ల నుంచి ఇటువైపుగా వెళ్ళినట్లయితే మనం నరసరావుపేట వెళ్తాం, ఇటు కుడివైపుకి వెళ్ళినట్లయితే సత్తెనపల్లి వెళ్తాం. ఈ మేడికొండూరు వద్ద ఈ రోడ్డు చాలా చిన్నగా కనిపిస్తుంది. ఈ రోడ్డును కూడా పెద్దగా చేస్తారని చెప్తున్నారు. ప్రత్యేకంగా మేడికొండూరులో బైపాస్ లైన్ కూడా వేస్తున్నారన్నమాట. ఈ దిశగా త్వరితగతిన పనులు జరిగినట్లయితే భవిష్యత్తులో మరింత పెరిగే జనాభాకు అనుగుణంగా ఈ రోడ్ల విస్తరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలనే చెప్పాలి. భవిష్యత్తులో మరింత జనాభా పెరిగే అవకాశం ఉంది కాబట్టి రద్దీ కూడా పెరగచ్చు, వాహనాల కాలుష్యం పెరగచ్చు. కాబట్టి ఈ దిశగా రోడ్డు విస్తరణ కార్యక్రమాలు చేసి ఈ సమీపాల్లో ప్రధాన కూడల్లో గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే స్వచ్ఛ భారత్లో భాగంగా గ్రీనరీ పెంచడం, చెట్లను పెంచడం ఒక లక్ష్యంగా నిర్ణయించుకున్నారు. భవిష్యత్ తరాలకి మరింత మంచి కాలుష్యం లేని గ్రామాలను కానీ, నగరాలను కానీ, పట్టణాలు కానీ అందించాలంటే చెట్లను పెంచాలని చెప్తున్నారనమాట. ఈ దిశగా స్వచ్ఛ భారత్లో భాగంగా అనేక లక్షల మొక్కల్ని నాటుతున్నారు రాష్ట్రం మొత్తం మీద. ఈ దిశగా ఈ సమీప గ్రామాల్లో కూడా మొక్కలు నాటుతున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి సమీపంలో గుంటూరు ఉండటం, గుంటూరు సమీపంలో పేరేచర్ల జంక్షన్ ఉండటం ఎంతో విశేషంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు రాయలసీమ వాసులకి అటు తెలంగాణ వెళ్ళాలన్నా, గుంటూరు నుంచి పల్నాడు వెళ్ళాలన్నా, పల్నాడు నుంచి తెలంగాణ వెళ్ళాలన్నా ఈ మధ్య మార్గంగా పేరేచర్ల జంక్షన్ చూడొచ్చు. చూడండి, ఇక్కడ పాసింజర్ బస్సు అనమాట. ఇది పేరేచర్ల నుంచి ఇటుగా గుంటూరు వెళ్ళిపోతుంది. పల్లె వెలుగు పాసింజర్ బస్సు. పల్లె వెలుగు బస్సులకి మంచి గిరాకీ పెరిగిందనే చెప్పాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం క్రింద ఉచిత బస్సు సర్వీస్ మహిళలకు ఏర్పాటు చేశారు కాబట్టి మహిళలు ఈ మాసాల్లో పండుగ సమయాల్లో పుణ్యక్షేత్రాలకి, దేవాలయాలకి బాగా తరలి వెళ్తున్నారు చూడండి. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత రద్దీ పెరిగే అవకాశం ఉంది కాబట్టి పల్లె వెలుగు బస్సుల్ని మరిన్ని పెంచాలని ఈ ప్రాంతవాసులు చాలామంది డిమాండ్ చేస్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ అండి ఫ్రెండ్స్. ఇటు నుంచి డైరెక్ట్గా మనం సత్తెనపల్లి వెళ్ళిపోవచ్చు, మేడికొండూరు మీదుగా సత్తెనపల్లి వెళ్ళిపోవచ్చు. పేరేచర్ల జంక్షన్ అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. పేరేచర్ల కూడా గ్రామం అయినప్పటికీ సీసీ రోడ్లు వేస్తున్నారు. అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తుందనే చెప్పొచ్చు. పేరేచర్ల మేడికొండూరు మండలంలో ఒక గ్రామంగా మనం చూస్తున్నాం. గుంటూరుకి దగ్గరగా పేరేచర్ల జంక్షన్.